వద్దులేండి మేడం, చచ్చిపోతే బాగుంది. మేము మేము పోతే కూడా బాగుందిలే మేడం, వాళ్ళు బాగుంది లక్షలు.
ఎవరు అటుపోతాడా అటుపోతాడా చచ్చిపోయినా అటుపోతాడా
వాళ్ళ డ్రామాలు చేసేదంతా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ డ్రామాలు ఇప్పుడు మేము పోతే పానీలే, వాళ్ళు మిమ్మల్ని మేము
చచ్చిపోతే బాగానే ఉన్నాయి, చచ్చిపోతే బాగానే ఉండు.
ఒక మనిషి పానం విలువ
పది మంది ఆర్గ్యూ చేస్తే వచ్చేది. ఇప్పుడు మేము ఆర్గ్యూ చేస్తాను, వాళ్ళు తీవ్ర సార్, మేము ఒప్పుకోము.
వాళ్ళు జరిగింది వాళ్ళు చెప్పిందే.
వాళ్ళు చెప్పింది న్యాయమా?
యంత్రాంగం అంతా పోయి దళిత మునమ్మని ఆత్మహత్య చేసుకునే
చేయలేదు సార్. మా అమ్మ నిన్న దాన్ని షెడ్ కూల్ చేసేదానికి వస్తే పాయిజన్ తీసుకుని సార్. మా అమ్మని ఇప్పుడు చిత్తూరు హాస్పిటల్లో పెట్టుకొని ఉన్నాం. అది ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మా అమ్మ బతుకుతుందో బతుకుతుందో తెలియదు సార్. చిత్తూరు చిత్తూరులో ఉంది. ఆ అమ్మకి మెరుగైన వైద్యం అందించేదానికి కూడా మా దగ్గర డబ్బులు లేదు సార్. దానికోసం మరి మా నాన్న ఆస్తులంతా అమ్మేసి లక్షలు ఖర్చు ఖర్చు పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు సార్. మేము ఇప్పుడు స్నానం చేసుకునేదానికి బాత్రూమ్ కూడా లేదు. మాకు న్యాయం జరిగేదాకా మేము ఇటు నుంచి పోం సార్. ఆమె మా అమ్మ పాయిజన్ తీసుకుంటా అంటే కూడా ఆమె కూల్ చేసేదాని మీద ఉంది, కానీ మా అమ్మ పైన లేదు సార్. ఆమె మా అమ్మ పోతా అని తెచ్చిస్తున్నా సార్. మాకు ఇప్పుడు మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, దానికి వైద్యానికి డబ్బులు లేదు. ఆమె నిమ్మన్నాను సార్. మాకు న్యాయం జరిగే వరకు నేను ఇటు నుంచి పోను. మా అమ్మకి ఆరోగ్యం బాగా కావాలి, మా అమ్మ ఇంటికి రావాలి, ఆ జాగా మాకు రావాలి. మాది పక్క న్యాయం ఉంది కాబట్టి మాకు న్యాయం జరగాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.
దళితులు ఆక్రమించుకున్న స్థలంలోనే ఇంటి జాగా, దళితులు ఆక్రమించుకున్న స్థలంలోనే ఇంటి మనమ్మకు ఇంటి స్థలము, ఇల్లు నిర్మించి ఇల్లు నిర్మించి మనమ్మకు మెరుగైన వైద్యం, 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 మనమ్మకు మెరుగైన వైద్యం. బూడిదపల్లిలో దళితులకు రక్షణ, అగ్రవర్ణాల నుంచి బూడిదపల్లిలో దళితులకు రక్షణ, అగ్రవర్ణాల నుంచి బూడిదపల్లిలో దళితులకు రక్షణ, అగ్రవర్ణాల నుంచి బూడిదపల్లిలో దళితులకు రక్షణ, దళితులకు న్యాయం, దళితులకు న్యాయం. దళితుల శ్మశానాన్ని ఆక్రమించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు, దళితుల శ్మశానాన్ని ఆక్రమించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు. తొందరగా చంపేయాలని చెప్పేసి మేము ఈ వినతి పత్రం ఇస్తా ఉన్నాం మీకు. రెడ్లకు బాగా కాపలా కాయండి, వాళ్ళు ఏం చెప్తారో దాన్ని చేయండి.
ఇక్కడ తీసుకొని ఆ డస్ట్బిన్ లో వేసేయమన్నారు సార్.
ఇప్పుడు నెలన్నర ముందు ఇచ్చాము, అదే గ్రామంలో దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు, వాగపురం బోకులు వంగపురం బోకులు వాళ్ళు ఆక్రమించుకున్నారని చెప్పేసి పదహారు ఎకరాల భూముల్ని ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు. ఆ స్థలాలన్నింటినీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, ఈ నరసింహులు ఆక్రమించుకున్న ఒక సెంటు మీద పడ్డారు అని చెప్పేసి అర్జీ ఇచ్చాము. దాన్ని పర్సూ చేయడానికి మాత్రం ఈ తీరిక లేకోకుండా ఈ అర్జీ ఇచ్చిన తర్వాత సుమారు వంద సార్లు పోయారు ఆ గ్రామానికి. ఒక్క రోజు అంటే ఒక్కరోజు మేము ఇచ్చిన అర్జీ పైన విచారణ చేసింది లేదు, వాళ్ళతో మాట్లాడింది లేదు. అంటే వాళ్ళతో మాట్లాడాలంటే మీరే భయపడతా ఉంటే దళితులు అక్కడ ఏం మాట్లాడతారో ఒకసారి ఆలోచన చేయండి. ఒక మహిళ విషప్రయోగం చేస్తా ఉంటే స్వయానా తహసీల్దారు మండల మేజిస్ట్రేట్ గారి ముందు మండల మేజిస్ట్రేట్ గారి ముందు పాయిజన్ తీసుకుంటా ఉంటే ఒక సాటి మహిళగా నువ్వు మా తహసీల్దార్ గారి పక్కన పెట్టు, సాటి మహిళగా దాన్ని నివారించాల్సింది వారించాల్సింది పోయి చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి మీరు కొంపలు కూలుస్తున్నారంటే ఎందుకైనా మేడం మీకు ఉద్యోగం ఇచ్చింది, ఎందుకైనా ప్రజలంతా పన్నులు కట్టి మీకు జీతాలు తీసుకుంటా ఉండేది? అంటే ప్రాణాలు తీసేదానికే మీకు ఉద్యోగాలు ఇచ్చిండేది, ప్రాణాలు తీసి తీయమని చెప్పేసి మీకు జీతాలు ఇస్తా ఉండేది. ఆలోచన చేయండి, కొంచెం మా మానవత్వంతో ఆలోచన చేయండి.
సార్ నా పేరు బి వైష్ణవి సార్. ఇప్పుడు బాధితురాలు మనమ్మ గారి కోడలు సార్ నేను. సార్ మా వాళ్ళు నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి అక్కడే ఉంటున్నారు సార్. ఏ రోజు ఎవరికి అన్యాయం చేయాలని వాళ్ళు అనుకోలేదు సార్. కానీ మేము మొన్న హాలిడేస్ అని చెప్పి ఇంటికి వచ్చాం సార్. ఇంటికి వస్తే నిన్న పోలీసులు వచ్చారు సార్. నేను చదువుకుంటానని సార్, పోలీసులు వచ్చారు. ఎందుకు వచ్చారు నాకు తెలియదు సార్. ఇది గత మూడు సంవత్సరాల నుంచి ఉంది సార్. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉంది సార్. ఒక్కరు కూడా అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోలేదు సార్. దీని గురించి మేము ఎంత నరకం అనుభవిస్తున్నామంటే అది మాకు తెలుసు సార్. మా బావ సార్, మా బావ టెన్త్ క్లాస్లో సెకండ్ ర్యాంక్ సార్ స్కూల్కి. ఆయన కాలేజీకి వెళ్ళట్లేదు సార్. కాలేజీకి వెళ్ళకుండా చేసి పెట్టేశారు సార్. సెకండ్ ర్యాంక్ సార్, ఎంత బాగా చదువుతాడో సార్, కాలేజీకి వెళ్ళట్లేదు సార్. ఇప్పుడు వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది సార్. ఎక్కడన్నా పంపించాలంటే ఎక్కడికన్నా బయటికి వెళ్తే నవ్వుతారు సార్ చూసి మమ్మల్ని. దళితులు అంటే మరీ అన్యాయమా సార్? నేను మాట్లాడితే నేను అడగాలనుకున్న మొదటి ప్రశ్న సార్, మనుషుల ప్రాణాలకి విలువ లేదా సార్? ఇక్కడ దళితులు అంటే మరీ అన్యాయం. మీ కాళ్ళ కింద చెప్పుల్లాగా చూస్తారా సార్ మమ్మల్ని? ఏం సార్ అసలు ఏం చూస్తున్నారు సార్? ఇంతమంది ఇంత పెద్ద గవర్నమెంట్ ఉంది, ఎందుకు సార్ అసలు మీరు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే సార్. మమ్మల్ని పట్టించుకోకపోతే దళితులు కాన్స్టిట్యూషన్ చెప్పింది కదా సార్ అందరూ ఈక్వలే అని చెప్పి, అయినా పట్టించుకోరా సార్? మేమంటే మరీ అంత హీనమా సార్ మాకి? మనుషుల ప్రాణానికి విలువ లేకపోతే ఎలా సార్? నేను అడిగిన దానికి మీకు ఏ క్లాస్ చదువుతున్నావమ్మా నువ్వు అన్నారు సార్. నేను నైన్త్ క్లాస్ చదువుతానంటే బుద్ధి జ్ఞానం లేదమ్మా, ఇట్లా మాట్లాడితే కేసు అయితే మీరు చదువుకోగలరా, మీరు గవర్నమెంట్ జాబులు ఇస్తారా మీకు అని అడుగుతారు సార్. అంటే ప్రాణం మీదకి వచ్చే కూడా పట్టించుకోరా సార్? అది జస్టిస్ కాదని నేను చెప్తూనే ఉన్నాను సార్. ఆమె పడిపోయి దొర్లాడుతా అంటే కనీసం పట్టించుకోలేదు సార్. పోలీసులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే సార్. ఆ మేడం అయితే ఆ పోతే పోయిందని చెప్పి వాళ్ళు బండ్లో కనీసం అంబులెన్స్ ఫోన్ చేయలేదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్, మానవత్వం లేదా సార్? ఫోన్ చేసి చెప్పొచ్చు కదా సార్. లేదు సార్. మళ్ళీ మా మామని అరిచారు సార్, ఏదో బూతు మాటలు కూడా అన్నారంట సార్. బూతు మాటలు అని తిట్టారంట సార్. ఆ తీసుకెళ్ళండి అమ్మా, మీకేం బుద్ధి జ్ఞానం లేదా అంటే అప్పుడు వాళ్ళు ఉన్నది ఎందుకు సార్? కనీసం ఫోన్ చేయొచ్చు కదా సార్. ఆ అన్ని జీపులు ఉన్నాయి, ఒక్కసారి తీసుకెళ్తే ఏమవుతుంది సార్? ఆ అన్ని మాటలు మాట్లాడతారు కదా సార్. మేమున్నాం, మీకు ఏమన్నా అయిందంటే పోలీస్ స్టేషన్కి రండి చూసుకుంటామంటే ఏం చూసుకున్నారు సార్ అసలు? మూడేళ్ళ నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు సార్, కాలేజీలకి వెళ్ళట్లేదు సార్. అంత చదువులు చదువుకుని ఎందుకు సార్ మేము ఇంకా గవర్నమెంట్ జాబులు ఇస్తామన్నారంట కదా సార్. గవర్నమెంట్ జాబులు ఎప్పుడు సార్ ఇచ్చారు? మా అమ్మ ఏఎన్ఎం చేసింది సార్, ఇంట్లో కూర్చొని పాచి పనులు చేసుకుంటాను సార్. మా అత్త వాళ్ళు బిఏ బిఎల్ చేశారు సార్, వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు సార్? ఏం లేదు సార్. మా అమ్మ ప్రతిసారి ఎగ్జామ్ రాయడం, ఆడ పోవడం, ఎగ్జామ్ రాయడం. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను సార్ ఏఎన్ఎం నర్సింగ్కి. ఏం సార్ ఉంది అసలు? ఏం చూసుకుంటున్నారు? నాకైతే అర్థం కావట్లేదు సార్. మనిషి ప్రాణానికి విలువ లేక ఆ ల్యాండ్కున్న విలువ మా మనుషుల ప్రాణాలకు లేవా సార్? దళితులు అంటే మరీ అన్యాయం. నేను చదువుకుంటాను సార్, నేను చెప్తాను సార్, ఆ జాబ్ నాకు రాకపోయినా పర్వాలేదు సార్, ఆ న్యాయం జరగాలి సార్. న్యాయము లేట్గా జరిగినా పర్వాలేదు సార్, న్యాయం మాత్రం జరగ, అన్యాయం ఓడిపోవాలి సార్. నేను చెప్తాను, అన్యాయం జరగనంటే జరగకూడదు. ఆ ల్యాండ్ మాకు రావాలా, మాకు ఇల్లు కట్టించాలా. మా అత్తకేమన్నా అయ్యిందంటే ఒక్కరినంటే ఒక్కరిని కూడా వదిలేదు లేదు సార్. నేను సీఎం దగ్గర కావాలా, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరకన్నా నేను వెళ్ళి మాట్లాడతాను సార్. నాకేమి భయం లేదు సార్. పోయింది సార్ భయం. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి రెస్పెక్ట్ పోయింది, అంతా పోయింది సార్. ఏదన్నా జరిగితే వాళ్ళకి వెళ్ళి చెప్పాలా అని నాకు ఉన్నింది సార్. కానీ అలాంటిది ఏం లేదు సార్. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి మా నాన్న మొన్న జరిగిన గొడవల్లో, ముందు జరిగిన గొడవల్లో మా నాన్నకి తలకు పట్టి రాయేసేసారు సార్. ఎవరు వేసారో తెలియదు కానీ మా డాడీని చూడలేకపోతున్నాను సార్ నేను. ఎంత ఆ దెబ్బకి మూడు మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్కి తిప్పుతున్నాను సార్. ఇప్పుడు మా డాడీ వల్ల నడిచే కావట్లేదు సార్, తల తిరుగుతుంది అంటున్నారు సార్. ఎన్ని బాధలు పెడతారు సార్ అయినా మమ్మల్ని.
మేము ఎస్సీ ఎస్టీలకి ఏం పని పాట లేదనుకుంటున్నారా సార్? మాకి మాకి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా సార్. ఆ మరి అంత హీనంగా చూస్తే ఎట్ట సార్ మేము బతకడం? కనీసము కాన్స్టిట్యూషన్ అప్పటి నుంచే రాశారు కదా sir, all are equal before law అని చెప్పి. ఎక్కడ సార్ ఈక్వల్ గా చూస్తున్నారు మమ్మల్ని? ఆ మేము ఏమనుకుంటున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని? అసలు మేమేమి జరగలేమని చెప్పి, మేమేం చెయ్యలేము చెప్పలేమని చెప్పి సార్. తలుచుకుంటే మేమేం చెయ్యాలో ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలుసు సార్. వాళ్ళ మీద నమ్మకం పెట్టి మాకు న్యాయం జరిపిస్తారని చెప్పి నేను చూస్తున్నాను సార్. ఏదన్నా జరగని మాకు న్యాయం కావాలా, ఆ ల్యాండ్ లో మాకు బాత్రూమ్ కట్టించాలి, కనీసం స్నానం చేసేదానికి లేదు సార్. ఎలా సార్ బతకడం మాడా? ఏదైనా మాట్లాడితే మేము రెడ్డిస్, ఎందుకు సార్ బీసీ ఓసీలు అని చెప్పి దేవుడు ఏమన్నా సృష్టించాడా సార్? అవి దేవుడు మనుషులను సృష్టిస్తే అందరినీ కలబోసుకుంది. మేము ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీలు రెడ్లు అది ఇది అని చెప్పి ఎక్కడ సార్ ఉంది సార్? మనుషులు ధైర్యంగా మాట్లాడాలి సార్. ఏదన్నా జరగని అండ్ మాకు న్యాయం కావాలా, వాళ్ళు ఏం చేస్తారో చెయ్యాలా. మా అత్తకేమన్నా కానీ మా నాన్నకేమన్నా కానీ మళ్ళీ చూస్తాను సార్ వాళ్ళ కథ. నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు బాగా తెలుసు సార్. నేను అక్కడికి వెళ్తే సుప్రీం కోర్టుకి వెళ్ళమంటారా, వెళ్తాను సార్. నేను వెళ్ళి మాట్లాడి నేను న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాను సార్. ఏదన్నా జరగని.
కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లెలో గత మూడు సంవత్సరాలుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆక్రమణల తొలగింపు అలాంటి చర్యలపైన ఒక దళిత కుటుంబం మూడు సంవత్సరాలుగా తన యొక్క వీరోచిత పోరాటాన్ని, న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఉన్నారు. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకొని ప్రభుత్వమే ఇంటిని మంజూరు చేసి ఇల్లు కట్టించిన దాన్ని ప్రభుత్వం ఇప్పుడు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆ స్థలము అగ్రవర్ణాల రెడ్ల ఇండ్లకు దగ్గరగా ఉండడం కారణం తప్ప వేరే ఏ కారణము లేదు. అది కేవలం ఒక సెంటు మాత్రమే. అదే గ్రామంలో ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు వాగుపరంబోకులో వంకపరంబోకులో ఉన్నారు కాబట్టి దాన్ని మేము పట్టా ఇవ్వము అని చెప్పేసి, అందుకోసమే అది తొలగించమని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా ఆ దళిత కుటుంబాన్ని నానా కష్టాలు ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గంగవరం మండలము తహసీల్దార్కు పోలీసులకు మాత్రమే చెల్లిందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారిని, నిన్న స్వయాన తహసీల్దార్ గారి సమక్షంలో, సిఐ గారి సమక్షంలో దళిత మణమ్మ ఆత్మహత్య చేసుకుంటా ఉంటే ఏమాత్రము బాధ్యత లేకోకుండా, ఆమె విషయం పాయిజన్ తీసుకుంటా ఉంటే ఏమాత్రము బాధ్యత లేకుండా నివారించుకోకుండా ఆమె చస్తే చావని మేము షెడ్ తొలగిస్తామని చెప్పేసి ఈ అధికారులు వ్యవహరించారనంటే వీళ్ళకి ఈ ఉద్యోగం చేయడానికి అర్హత ఉందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. పోలీసులు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాన ప్రజల యొక్క మాన ప్రాణ ఆస్తులకు రక్షణ కల్పించేదనుకున్నారా? వాళ్ళ ప్రాణాలు మీ కళ్ళెదుట పోతా ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని, సిఐ గారిని అడుగుతా ఉన్నాం. మీకు బాధ్యత లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే గ్రామంలో సుమారు పదహారు ఎకరాల భూమి ప్రభుత్వ భూమి, వాగులు, వంకలు, చెరువు పొరంబోకులు, చివరికి దళితుల శ్మశానాన్ని కూడా అగ్రవర్ణాలు ఆక్రమించుకుంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, లేదంటే రెవెన్యూ డివిజనల్ అధికారి కానీ, కలెక్టర్ గారు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీకు ఇచ్చిన అర్జీలు కనపడడం లేదా అని అడుగుతున్నాం. వాళ్ళు నెల రోజులుగా మమ్మల్ని పనిచేయట్లేదు, వాళ్ళు ఊరంతా వచ్చి మమ్మల్ని మీద పడతా ఉన్నారు, కాబట్టి మీరు తొలగించండి అని చెప్పి చెప్తా ఉన్నారే. అంటే మందంతా వచ్చి మీ మీద పడితే వాళ్ళని న్యాయం లేకపోయినా కూడా అన్యాయం కూడా న్యాయంగా మీరు మాట్లాడతారా? దళితుడు ఒక సెంటు ఆక్రమించుకుంటే అది పెద్ద నేరంగా ఈరోజు చూపిస్తారా? ఆ నేరానికి ఈరోజు దళిత మణమ్మ ఆమె చావుకు కారణమైంది మీరు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నెలన్నర రోజులైంది ఆ గ్రామంలో వంగ పరంబోకులు ఎవరెవరు ఎంతెంత ఆక్రమించుకున్నారో లిస్టులు సర్వే నంబర్లతో సహా ఎవరు ఆక్రమించుకున్నారో పేర్లతో సహా మీకు ఇచ్చాం. ఎందుకు దానిపైన చర్య తీసుకోలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వందల సార్లు మీరు ఆ గ్రామానికి పోయారే, మనము కోసం వందల సార్లు ఆ షెడ్ తొలగించడానికి పోయారే, కానీ ఎందుకు మిగిలిన మేము ఇచ్చినటువంటి ఈ లిస్టులో ఉన్నటువంటి పదహారు ఎకరాల భూమికి సంబంధించినటువంటి ఒక్కరినైనా మీరు అడిగారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే ఈ తహసీల్దార్ గారికి, పోలీసులకు, దళితులకు ఒక న్యాయము, అగ్రవర్ణాలకు ఒక న్యాయం చేయమని చెప్పేసి ఎవడు చెప్పాడని అడుగుతున్నాం మేము ఈ సందర్భంగా. అంటే అగ్రవర్ణాలకి కొమ్ముగాయడానికి, అగ్రవర్ణాలకి న్యాయం చేయడానికి, అగ్రవర్ణాలకి ఊడిగం చేయడానికి మీకు ఉద్యోగాలు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దళితుల మనుషులు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. అంటే మీరు మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, మేము అగ్రవర్ణాలకు మాత్రమే సేవ చేస్తామనంటే మీరు ముందు రాజీనామా చేసి మీరు కొంపల్లో కూర్చోండి తప్ప ఈ ఉద్యోగం చేయడానికి అర్హత లేదు మీకు అని చెప్పేసి చెప్తాను. కాబట్టి ఈరోజు స్వయాన తహసీల్దార్ మండల మేజిస్ట్రేటు ఈ మండలంలో రక్షణ కల్పించాల్సినటువంటి సిఐ గారి సమక్షంలో మణమ్మ ఆత్మహత్య చేసుకొనింది. దీనికి వీళ్ళిద్దరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. నిన్న కలెక్టర్ గారు చెప్పాం, ఎస్పీ గారు కూడా చెప్పాం. వీళ్ళు ఒక మహిళ యొక్క ప్రాణాన్ని కాపాడుకో కాపాడడం కాకుండా ఆమె చావుకు వీళ్ళే బాధ్యత వహించారు. వీళ్ళ సమక్షంలోనే అది జరిగింది. వీళ్ళు ఏమాత్రం మానవత్వం ప్రదర్శించుకోకుండా ఆమె విష పాయిజన్ తీసుకుంటా అంటే కూడా వారించుకోకుండా, నివారించుకోకుండా, ఆమెను కనీసం హాస్పిటల్ కూడా తీసుకోకుండా చివరికి వాళ్ళ భర్త టూ వీలర్లో తీసుకుపోయినారంటే మీకు మానవత్వం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తహసీల్దార్ గారు, మీరు ఒక మహిళ కదా, మీకు కొంచెమన్నా సాటి మహిళ మీద జాలి లేదా అని చెప్పేసి, కనికరం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈమెకు తహసీల్దార్గా ఉద్యోగం చేయడానికి అర్హత లేదు, ఖచ్చితంగా ఈమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. సిఐ గారు కూడా ఒక మనిషి యొక్క ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి సిఐ గారు కూడా ఆ పని చేయకపోగా వాళ్ళ భర్తని నువ్వు పోలీసు తీసుకో హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళ భర్తని దబాయిస్తున్నాడంటే నీకు జీపిచ్చింది ఎందుకు? ఒక మనిషి అకస్మాత్ స్థితిలో ప్రాణాలు కోల్పోతా ఉంటే నీ ఉద్యోగాన్ని కాపాడాల్సిన నీ ఉద్యోగ ధర్మం ఏంది? ఆ మనిషికి ప్రాణాలు కాపాడాలి, ఆ మనిషిని హాస్పిటల్కు తీసుకెళ్లి మనిషిని కాపాడాల్సిన బాధ్యత నీది. కానీ ఎందుకు మీరు ఆ పని చేయలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మణమ్మకు జరిగినటువంటి అన్యాయం ఈ మండలంలో చాలా మంది దళితులకు జరుగుతూ ఉంది, అవి ఎక్కడా కనపడడం లేదు. ఇక్కడ ప్రజా సంఘాలు, దళిత నాయకులు మణమ్మకు సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా కక్ష కట్టి రకరకాల పేర్లతో ఇబ్బందులు పెట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, దీనికంతా ఒక్క సెంటు దళితులు ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఇంత రాద్ధాంతం చేస్తున్నారే, మీకున్నటువంటి వెనకాలన్నటువంటి మీకు ఇబ్బందులు ఏమో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరి ప్రోద్బలంతో ఇంత దారుణానికి ఒక దళిత మహిళ చావుకు కారణమయ్యారో సమాధానం చెప్పాలి మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో ఒక జూడో ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ జూడో ఎమ్మెల్యే యొక్క ప్రోద్బలము, ఆ జూడో ఎమ్మెల్యే చేసినటువంటి ఒత్తిడి వల్లనే ఈ రోజు మణమ్మ ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి వచ్చింది. దీనికి ఆ జూడో ఎమ్మెల్యే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు, సిఐ గారు ఆ జూడో ఎమ్మెల్యేకి ఊడకం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక దళిత మహిళ ప్రాణాపాయ స్థితిలో ఉంది. కాబట్టి మేము ఒకటే ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, ఇక్కడ గంగవరం మండలంలో దళితులకి, పేదలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యతనిచ్చి మీరు ఇక్కడ పెట్టారో వాళ్ళు ఆ యొక్క విధుల్ని విస్మరించారు. వెంటనే వాళ్ళని మీరు సరెండర్ చేసుకుని వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఈ మండలంలో శాంతి భద్రతలు కాపాడడంలో కానీ, లేదంటే మనుషుల యొక్క ప్రాణమాన రక్షణ కల్పించడంలో కానీ, లేదంటే ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందారు. ఒక వర్గానికి కొమ్మగాస్తున్నారు, దళితులకు రక్షణ లేకుండా చేస్తున్నారు, దళితుల మీద కక్ష కట్టి వాళ్ళ ప్రాణాలు తీసుకునేదాకా ఈరోజు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము వచ్చిన సందర్భంగా మణమ్మ నరసింహలో పోయిన సందర్భంగా ఎమ్మెల్యే గారు ఒకటే మాకు హామీ ఇచ్చారు. ఆ సందర్భంగా మా సమక్షంలోనే ఎమ్మెల్యే గారు తహసీల్దార్కి ఫోన్ చేసి, ఒక దళిత మహిళ ఒక సెంటు ఆక్రమించుకుంటే దాని మీద మీరు ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు, ఒకవేళ మీకు అది కంపల్సరీ అనుకుంటే ఆమెకు ఎక్కడో ఒక చోట గ్రామంలోనే ఆల్టర్నేటివ్ గా స్థలం చూపించండి, అక్కడ కాకపోయినా అక్కడ చూపించండి, అవసరం అనుకుంటే ఇంకో ప్లేస్ కూడా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో కూడా చూపించమని చెప్పేసి మా సమక్షంలో ఎమ్మెల్యే గారు తహసీల్దార్ గారికి ఫోన్ చేసి చెప్పారు. కానీ ఆ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి మాట ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఎమ్మెల్యే గారు మా సమక్షంలో ఒక మాట, మేము లేని సమక్షంలో మేము లేని సమయంలో ఇంకో మాట చెప్తున్నారా అని అడుగుతా ఉన్నాం. అంటే ఎమ్మెల్యే గారు చెప్పిన మాట కూడా విలువ లేకుండా పోతా ఉందంటే ఈ అధికారులు ఎవరు చెప్పినట్లు వింటా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడంతా ఎవరైతే మీ దగ్గర ఉన్నారో ఒక జూడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి యొక్క ప్రోద్బలంతో అనేక అక్రమాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద కూడా మీరు దృష్టి సారించమని చెప్పేసి ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మనమ్మ ఎక్కడైతే స్థలాన్ని కోల్పోయి ఆ యొక్క షెడ్డును తొలగించారో మేము ఒకటే డిమాండ్ చేస్తాము, ఆ షెడ్డులో ఆ స్థలంలోనే మనమ్మకు ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఆ ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వం ఎవరైతే తొలగించారో వాళ్ళే ఆ నష్టాన్ని కట్టించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, అదే గ్రామంలో మేము ఏదైతే పదహారు ఎకరాలు భూమి ఆక్రమించుకున్నారని చెప్పేసి లిస్ట్ ఇచ్చామో వాటిపైన మీరు ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్ గా వాటిని కూడా తొలగించి వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. ఎందుకంటే దళితులు శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు. ఆ శ్మశానాన్ని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఆ స్థలాన్ని దళితులకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు మనమ్మ ఆక్రమించుకున్నటువంటి స్థలము వంకపురం బోకు అని చెప్పేసి మేము ఇచ్చాం. మేము మీకు లిస్టులో వంకపురం బోకులు, చెరువు పురం బోకులు, అదేవిధంగా చెరువులను ఆక్రమించుకున్నటువంటి సర్వే నంబర్లు, విస్తీర్ణము ఎవరు ఆక్రమించుకున్నారో వాళ్ళ పేర్లతో సహా ఇచ్చారు. అవి వెంటనే వాటి మీద చర్య తీసుకొని రెండు రోజుల లోపల ఆ స్థలాల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మనమ్మకు న్యాయం చేయాలి. అంతేకాకుండా మనమ్మ ఎక్కడైతే అరవై సంవత్సరాలుగా అనుభవంలో ఉందో ఆ స్థలంలో ఇల్లు కట్టించి ఇవ్వాలి. నష్టపరిహారం ఇప్పటి వరకు ఏం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వమే భరించి నష్టపరిహారాన్ని చెల్లించాలి. అవసరం అనుకుంటే ప్రభుత్వము అధికారులకి ఎవరైతే అక్కడ స్వయాన ప్రత్యక్షంగా పాల్గొని సిఐ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు ఉన్నారో వాళ్ళ యొక్క జీతంలో నుంచి కట్ చేసి మనమ్మకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.